ప్రేక్షక దేవులకు నమస్కారం మరియు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. నేను మీ కొత్తపల్లి విశ్వనాథ్. అక్కా తమ్ముడు, అన్నా చెల్లెలు ఆప్యాయత అనురాగాలకు, ప్రేమానుబంధాలకు ప్రతీకగా మనము రాఖీ పౌర్ణమిని జరుపుకుంటాం. అయితే సోదరి తన సోదరుడి మణికట్టుపై రక్షాబంధాన్ని కడుతుంది. ఆ బంధాన్ని కడుతూ తన సోదరుడు ఎంతో ఎత్తుకు ఎదగాలని, ఆయురారోగ్యాలతో, సుఖశాంతులతో, సంపదలతో నిత్యం హ్యాపీగా ఆనందంగా ఉండాలని కోరుతూ, ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ రక్షాన్ని కడుతుంది. అయితే ఆ సోదరికి తన సోదరుడు జీవితాంతం అండదండగా ఉంటానని, కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానని తన సోదర భావాన్ని వ్యక్తం చేస్తూ తన సోదరితో ఆశీస్సులు కోరుకుంటాడు. అయితే ఈ శ్రావణ పౌర్ణమి రోజు వచ్చే పౌర్ణమిని జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. అయితే ఈరోజు ఉపనయనం జరిగిన వారు పాత జంధ్యాన్ని తీసి గాయత్రి మాతను పూజించి కొత్త జంధ్యాలను ధరిస్తారు. అందుకే దీన్ని జంధ్యాల పౌర్ణమి అని అంటారు. అయితే రాఖీ పౌర్ణమి గురించి ఇంకా లోతుగా పురాణ ఇతిహాసాల్లోకి వెళితే పురాణాల్లో దేవతలకు రాక్షసులకు యుద్ధం జరుగుతుంది. అప్పుడు యుద్ధం జరిగినప్పుడు దేవేంద్రుడు ఓడిపోయి అమరావతిలో తన పరిక పరివారంతో పరిణాగణంతో తలదాచుకుంటాడు. అయితే రాక్షసులు అమరావతిని నిర్బంధం చేయాలని, నిర్బంధించాలని ప్రయత్నిస్తారు. ఆ ప్రయత్నం గురించి దేవేంద్రుడి భార్య ఇంద్రాణి తెలుసుకొని దీనికి తరుణోపాయం ఆలోచిస్తుంది. అయితే శ్రావణ పౌర్ణమి రోజు, రాఖీ పౌర్ణమి రోజు పార్వతీ పరమేశ్వరులను, శ్రీ లక్ష్మీనారాయణలను పూజించి ఒక దారాన్ని తన భర్త దేవేంద్రుడికి రక్షణగా రక్షగా కడుతుంది. అయితే దేవతలందరూ కూడా తన రక్షలను పూజించి దేవేంద్రుడికి రక్షాబంధంగా కడతారు. దాంతో దేవేంద్రుడు రాక్షసులను జయించి త్రిలోకాధిపత్యం వహిస్తాడు, త్రిలోకాలను జయిస్తాడు, త్రిలోకాలను పాలిస్తాడు. ఇది ఒక కథనం. ఇది ఇలా ఉండగా పాతాళలోకంలో బలిచక్రవర్తి శ్రీ మహా శ్రీ మహావిష్ణువును అక్కడే ఉండవలసిందిగా కోరుతారు. దానికి శ్రీ మహావిష్ణువు పాతాళలోకంలో ఉంటాడు. తన భర్త కోసం శ్రీ మహాలక్ష్మి ఒక పేద బ్రాహ్మణురాలిగా పాతాళలోకం చేరుకుంటుంది. అక్కడ కొంతకాలం తర్వాత రాఖీ పౌర్ణమి వస్తుంది. శ్రీ మహాలక్ష్మి ఉన్నప్పుడు అక్కడ సుఖ సంతోషాలకు, సకల సంపదలకు నిలయంగా మారుతుంది. అయితే బలిచక్రవర్తిని సన తన సోదరుడుగా భావించి శ్రీ మహాలక్ష్మి రక్ష కడుతుంది. దానికి సంతోషించి బలిచక్రవర్తి సోదర కానుకగా ఏదైనా కోరుకోమని అడుగుతాడు. దానికి శ్రీ మహాలక్ష్మి తన భర్తను చూయించి తన భర్తను తన వెంట తీసుకో తీసుకొని వెళ్తానని అడుగుతుంది. అయితే అడిగిన వారికి దేన్నైనా కాదనకుండా ఇచ్చే బలిచక్రవర్తి అలాగేనని అంటాడు. దాంతో వారిరువురు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయితే శ్రీ మహాలక్ష్మి బలిచక్రవర్తి సోదర భావానికి గుర్తుగా ఇదొక పురాణం. ఇది ఉండ ఇది ఇలా ఉండగా గణపతి సోదరి మానసాదేవి గణపతికి రక్ష కడుతుంది. దాన్ని చూచిన గణపతి పుత్రులు శుభ లభ శుభం లభం, మాకు కూడా రక్ష కట్టాలని మారం చేస్తారు. అందుకు తమకు కూడా ఒక సోదరి కావాలని పట్టుబడతారు. వారి మారానికి వారి పట్టుకు చూచిన గణపతి తక్షణమే సంతోషిమాతని సృష్టిస్తారు. అప్పుడు ఆ సంతోషిమాత శుభ లభ సోదరులకు రక్ష కడుతుంది. అయితే ఆడపిల్ల ఉన్న ప్రతి ఇల్లు సంతోషిమాత ఉన్నట్టే సంతోషంగానే ఉంటుంది. సంతోషిమాత లేని ఇంట్లో శుభం లాభం ఉండదు. ఆడపిల్ల సంతోషిమాత స్త్రీ స్వరూపిణి ఉంటేనే ఇంటికి అందం, ఆ ఇంటిలో సుఖ సంతోషాలు శుభం లాభం వెదజల్లుతాయి. అయితే ఇది ఇది ఇలా ఉండగా ఇతిహాసాల్లోకి వెళ్తే శ్రీకృష్ణుడు ఒక సందర్భంలో తన వేలు తెగి రక్తం కారుతుంది. అది చూచిన ద్రౌపదీదేవి తక్షణమే తన పట్టు చీరని చించి రక్షగా తన వేలికి, శ్రీకృష్ణుడి వేలికి చుడుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఎంతో సంతోషించి, ద్రౌపది, నీవు నా అన్నగా భావించి నాకు రక్ష కట్టావు. మన సోదర ప్రేమకు గుర్తుగా మీకు ఎప్పుడైనా ఏ ఆపద వచ్చినా నన్ను తలుచుకో, తక్షణమే నేను నిన్ను ఏ విధంగా రక్షించమన్నా ఆ విధంగా రక్షిస్తాను అని అభయం ఇస్తాడు. అందుకు ద్రౌపది సంతోషిస్తుంది. ఆ తర్వాత కాలంలో కౌరవ సభలో ద్రౌపదికి ఘోర అవమానం జరుగుతుంది. అప్పుడు ఆ అవమానాన్ని తట్టుకోలేక ఆమెను ఎవరు రక్షించలేకపోవడంతో.